స్వప్నశాస్త్రం ప్రకారం కొన్ని సమయాల్లో వచ్చే కలలు నిజమవుతాయని చెబుతున్నారు. అయితే కలలో కొన్ని సంకేతాలు కూడా ఉంటాయి. మనకి వచ్చే కలలో కొన్ని జంతువులు కనిపిస్తే శుభమని, కొన్ని జంతువులు కనిపిస్తే అశుభమని చెబుతున్నారు. మరి కలలో ఎలాంటి జంతువులు కనిపిస్తే ఎలాంటి ఫలితం ఉంటుందనే విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీకు కలలో చీమలు కనిపిస్తే అది శుభ సూచకమే అని చెబుతున్నారు. చీమలు కలలో కనిపిస్తే వ్యాపారంలో మంచి లాభాలు రాబోతున్నాయని అర్థం. ఇంకా జీవితంలో అన్ని రకాల అంశాల్లోనూ సంతోషంగా అనిపిస్తుందట. కొంచెం ఓపికగా ఒకరితో ఒకరు సహకరించుకుంటే కొన్ని పనులు నెరవేరుతాయట. ఒకవేళ మీ కలలో ఒంటి కనిపిస్తే వారసత్వంగా దక్కే ఆస్తులు మీ సొంతం అవబోతున్నాయనే దానికి సంకేతమని చెబుతున్నారు. ఇక పిల్లి మిమ్మల్ని కలలో దాడి చేస్తే అది కూడా శుభసూచకమే అని చెబుతున్నారు. అయితే పిల్లి కనిపిస్తే భయపడాల్సిన అవసరం లేదని చెబుతున్నారు. ఎందుకంటే మీకు శత్రువుల నుండి అపాయం ఉన్నప్పటికీ చివరికి మీరే విజయాన్ని సాధిస్తారు. ఇక కలలో కోడి కనిపిస్తే శుభసూచకమే, కానీ రెండు కోళ్లు కొట్టుకున్నట్లు కనిపిస్తే మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇలా రెండు కోళ్లు కొట్టుకున్నట్లు కలలో కనిపిస్తే ఇంట్లో గొడవలు జరిగి మనశ్శాంతి ఉండదుట. కలలో కాకి కనిపిస్తే అది పూర్తిగా అశుభమే. దురదృష్టం మీలో చేరి అన్నింటిలో నిరాశ మిగులుస్తుందని గ్రహించాలి. ఇంకా కలలో మేక కనిపిస్తే అశుభం అనేది కలుగదు, కానీ రోజులు గడిచే కొద్దీ మంచి జరుగుతుంటుంది. మీకు నిద్రలో కనుక గుర్రం కనిపిస్తే భారీ లాభాలు మీ దగ్గరికి పరిగెత్తుకుంటూ రాబోతున్నాయని దానికి సంకేతం. ఆర్థిక లాభాలతో రాబోయే రోజుల్లో సంతోషంగా ఉండడానికి ఇది సంకేతం. కలలో సింహం కనిపిస్తే మీరు దేనినైనా ధైర్యంగా ఎదుర్కొంటూ మంచి విజయాలను సాధిస్తారని గ్రహించాలి. ఇక మీ కలలో కనుక ఏనుగు కనిపించినట్లయితే శుభమని చెబుతున్నారు. ఎందుకంటే గజరాజు మనిషి మేధస్సుకి, సహనానికి, జ్ఞాపక శక్తికి ప్రతీక. అందుకే ఏనుగు కలలో కనిపిస్తే ఏనుగు అంతటి బలం మీకు రాబోతుందని సంకేతం. ఇంకా చివరిగా మీ కలలో ఆవు కనిపిస్తే మీకు అన్నింటా శుభసూచకమే. సకల దేవతలు గోవులోనే ఉంటారు. అందుకే ఆవు కనిపిస్తే గోమాత ఆశీస్సులతో మీరు అనుకున్నవి నెరవేరుతుంటాయని అర్థం.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.